ఆఫీస్లో ఏసీ, మెట్రోలో పోతుంటే ఏసీ, ఆడ దిగి ఇంటికి నడుస్తుంటే అంతకంటే ఈగమైన చలి. అబ్బో రోజంతా ఈగంలోనే ఉండుడైతుంది గీ నడుమ. ఇక పొద్దుగాల లేద్దామంటే అస్సలు ధరిస్తలేదు. మా అమ్మేమో ఆఫీస్ టైం అవుతుంది ఇంకెప్పుడు లేస్తుందో గీ పిల్ల అని గులుగుతుంటుంది. గిట్ల నా ఒక్కదాని ముచ్చటే కాదు, అందరింట్లో గిదే కథ ఇప్పుడు.
ఆ చలికాలం వచ్చుడొచ్చుడే మంచి మోకందుకుంది కదా. తెల్లారి గట్ల మంచం మీదకించి లేవనిస్తే ఒట్టు. ఒకవేళ లేచిన సుత నెత్తికి మఫ్లర్లు, ఒంటి నిండా గొంగలు, అరికట్నాలు, చలిమంటలు, ఉడుకుడుకు షాయలు, గరం గరం టిఫిన్లు. గిట్ల రెండు రాష్ట్రాలలో ఏడ చూసినా సుత చలికి భయపడి అన్ని తీర్ల జాగ్రత్తలు తీసుకుంటారు జనాలు. నెరి మంచిర్యాల జిల్లా చెన్నూరు దిక్కైతే జబ్బలు సుత లేవనిస్తలేదు చలి. చెన్నూరు, కోటపల్లి, బీరంపల్లి, లింగపల్లి మండలాలల్లా పొగమంచు కురుసుకుంటా ఊపుడు ఊపింది. దీంతో అటు ఇటు వచ్చిపోయే బండోళ్ళు తొవ్వగానరాక మస్తు తిప్పలు పడ్డరు. ఎక్కడేమో గాని కోటపల్లి మండలంలో 11 డిగ్రీలు నమోదై బయటికి వెళ్లాలంటే సుత బుగులు పడే కథ అయింది. అందుకే బొక్కలు కొరికే చలిపాడైందని ఎక్కడోళ్ళు అక్కడ చలిమంటలు వేసుకుని ఒళ్ళు గరం చేసుకురు గిట్లా. అటు రోజు పొద్దుగాల వాకింగ్, రన్నింగ్ అని బయటికి పోయేటోళ్ళు అయితే పెయ్యి ఎక్కడింత అవపడకుండా మూతులకు ముక్కులకు ఇంతింత లావు చలికోట్లు తొడిగిర్రు. చలిపులు చేయంగా గొంగలు చలికోట్లు అమ్మే దుకాణాలకైతే మస్తు గిరాకీ పెరిగింది. బుడబుడ పొలగల కాంచి పండు ముసలోళ్ళ దాకా గరం కోట్లు మఫ్లర్లు కొని తొడుక్కునే పనిలో పడ్డరు. అట్లాని చెన్నూరు ఒక్కడే కాదు, you Sirpur, Ginnedari, Neredugonda, Sonala, Khanapur గిట్లా అన్ని దిక్కుల 11-13 డిగ్రీలు నమోదైందట ఉష్ణోగ్రతలు. ఇక మన తెలంగాణలో ఇట్లుంటే అటు ఆంధ్రాలో సుధా అదే కథ. అరకు, పాడేరు, లంబసింగి దిక్కు 10కి పడిపోతున్నట్టు ఉష్ణోగ్రతలు. అందుకే రాబోయే 3 రోజులు చలి పులు లెక్కనే ఉంటది. జర ముసలోళ్ళు, ముడిగోలు, పసిపిల్లలను అట్టుగా బయటికి రానియకుర్రి, లేందో పరిచయంలో వడకుర్రి అని హెచ్చరిక చేస్తున్నారు మొఘలు అధికారులు. చూసుకోరు మరిగా.